సో సార్, రీసెంట్ టైమ్స్లలో అంటే ప్రతి ఒక్కరిది అని చెప్పను, కొంత మట్టుకి అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వరకు అయితే ఖచ్చితంగా కూర్చొని చేసే ఉద్యోగాలు అయిపోయాయి సార్.
అవునమ్మా,
చాలామంది బ్యాక్ పెయిన్కి ఎన్నో ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నారు, ఎన్నో స్ప్రేస్ కూడా వాడడం జరుగుతుంది. సో ఈ బ్యాక్ పెయిన్కి గల మెయిన్ రీజన్స్ ఏంటి సార్? కూర్చోవడమైనా ఇంకా వేరే ఆల్టర్నేటివ్ రీజన్స్ ఏమైనా ఉన్నాయా?
ఇది ఒక వెరీ కామన్ ప్రాబ్లం అయిపోయింది మా. స్పెషల్గా ఇన్ సిటీస్, టౌన్స్, మెట్రోపాలిటన్ సిటీస్లో ఫిఫ్టీ పర్సెంట్ కాదమ్మా, eighty percent of the work sitting jobs ఉన్నాయి.
అది
అంటే ఎవరైనా సరే
కూర్చొని.
ఒక డాక్టర్ నుంచి, రిసెప్షన్ నుంచి, మెడికల్ షాప్ నుంచి, whatever the whatever the రెస్టారెంట్లో ఎక్కడైనా చూడండి మీరు, ఓకే, సిట్టింగ్ అంటే కూర్చోవడమే, కూర్చొని కూర్చొని పని చేయడమే జరుగుతూ ఉంది, అవునా కాదా?
అవును
సో అప్పుడు ఏమవుతుంది, మనం ఎప్పుడైతే కూర్చున్నామో there will be lot of stress on the back. నువ్వు చాలా ఓపిక గల అమ్మాయి అనుకుందాం, కానీ పద్దాక పని చెప్తే ఎంత ఓపిక ఉందని నీకు కూడా ఒకసారి చిరాకు వస్తుంది.
అవును sir.
The same happens with the body also. So మనం దాన్ని ఎక్కువ స్ట్రెయిన్ చేసినప్పుడు ఏమవుతుంది, అది ఆ స్ట్రెయిన్ తట్టుకోలేక పోతున్న పరిస్థితి, అదొకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటి, మనము సరి అయిన ఎక్సర్సైజ్ చేయట్లేదు, మనము బ్యాలెన్స్ డైట్ తీసుకోవట్లేదు, ఏది పడితే అది,
అవును సార్. ఎంత పడితే అంత, ఏ టైంకి అంటే ఆ టైంకి
ఎంత పడితే అది. ఇప్పుడు చూడు, నీకు ఇంటర్వ్యూ టైం అయిందని చెప్పేసి ఫటాఫటా తినేసి వస్తావు, అంటే బ్యాలెన్స్ డైట్ అన్నది కష్టం అవుతుంది.
తినేసి వస్తాం సార్.
అది ఒక రోజు అయితే పర్లేదు, ఎవ్రీడే ఇట్లాగ అవుతుంది కదా ఫర్ ఎవ్రీబడి.
అదే కాకుండా మార్నింగ్ కూడా తింటున్నారు సార్, రెండు గంటలకి మూడు గంటలకి తింటున్నారు సార్ ఫుడ్.
ఎస్
అది తినే టైమా సార్ అది?
ఎస్
అంటే వాళ్ళ వర్క్ ఉందని ఒప్పుకుంటున్నాం, మరీ ఆ టైం కానీ.
అదే అదే అంటున్నా కదమ్మా, మనము మన బయోలాజికల్ క్లాక్ నుంచి పక్క జరిగామమ్మా. సో దానివల్ల కూడా చాలా చాలా కష్టాలు వస్తున్నాయి.
అవును సార్.
సో బ్యాక్ పెయిన్కి వచ్చేసరికి ఏంటంటే మనము రెగ్యులర్గా సిట్టింగ్ జాబ్స్లో ఉంటున్నాము, దానికి సరి అయిన ఎక్సర్సైజ్ ఉండట్లేదు, సమతుల్యమైన ఆహారం ఉండట్లేదు, అండ్ సన్లైట్కి మనం దూరంగా ఉంటున్నాము. సో ఇవన్నీ బలమైన కారణాలమ్మా. సో ఎందుకు అలా జరుగుతుందంటే మనం రెగ్యులర్ కూర్చోవడం వల్ల ఏమవుతుంది, ఈ బ్యాక్ మజిల్స్ వీక్ అవుతున్నాయమ్మా, వాటిలో బిగుస్తనం వస్తుంది, ఎలాస్టిక్ తగ్గుతుంది. సో ఇట్లా ఇది అవ్వడం వల్ల ఏమవుతుంది, ఆ ఈ లోడ్ కాస్త ఆ వర్టిబ్రేస్ డిస్క్ మీద పడుతుంది.
అవును,
సో ఎప్పుడైతే ఈ మజిల్స్ స్టిఫ్ అయినాయో, స్టిఫ్ అయినప్పుడు మనకు పెయిన్ రావడం జరుగుతుంది. ఓకే, సో అట్లాగా మనం ఇంకా పట్టించుకోలేమనుకోండి. సో పేషెంట్ పెయిన్ వచ్చింది, కొంచెం ఇట్లా వంగి ఉన్నాడు, ఓకే, అట్లా వంగి ఉండడం వల్ల వంగి ఉండడం వల్ల ఏమవుతుంది, బాడీ అలాగే వంగి ఉంటుంది, లీన్ అయిపోయిండు.
లీన్ అయిపోయి ఉంటుంది.
సో అప్పుడు ఏమవుతుంది, అక్కడున్న డిస్క్ మీద అక్కడున్న వర్టిబ్రే మీద లోడ్ పడుతుందా పడతలేదా?
అవును సార్.
సో అట్లాగా ఒకదాని నుంచి ఇంకొకటి, ఇప్పుడు నేను గట్టిగా మాట్లాడితే నీకు అది డిస్టర్బెన్స్ అవ్వచ్చు, నీ డిస్టర్బెన్స్ కాస్త ఇంకో నీ నువ్వైన డిస్టర్బెన్స్ని నువ్వు అది ఇంకోరి మీద చూపించచ్చు, అర్థమైందమ్మా?
యా,
సో అట్లాగా ఇక్కడ ఈ మజిల్ వీక్ అవ్వడం వల్ల చాలా కాన్సి చాలా పరిణామాలు ఉంటాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ప్రాబ్లమ్. అవును.
సో చాలా వరకు వచ్చేసి మనం బ్యాక్ని ఓవర్ యూజ్ ఒకే యాంగిల్లో వాడడం అమ్మా. అంటే ఇట్లాగే కూర్చొని కూర్చొని ఉండడం.
హ్మ్.
మన నైట్లో కూడా చూడండి, ఒక ఎయిట్ అవర్స్ మనం కరెక్ట్ బాడీకి రెస్ట్ ఇవ్వట్లేదు. అప్పుడు కూడా మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ పడుకొని టీవీ చూడడము, డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ పడుకొని ఫోన్ చూడడము.
అవును.
సో కంప్లీట్గా స్పైన్కి అక్కడున్న బ్యాక్ మజిల్స్కి మనము రెస్ట్ ఇవ్వట్లేదమ్మా, రెస్ట్ ఇవ్వట్లేదు. ఒకే యాంగిల్లో మనం ఎక్కువ వాడము. మళ్ళీ ఏమైతే మనం ఏవైతే మనం చేయకూడని ఉండో అవి చేస్తున్నామమ్మా, ఏవైతే మనం చేయాలో అవి చేస్తలేము.
హ్మ్.
సో కాబట్టి ఏమవుతుంది, మనకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో అట్లా ఎక్కువ కూర్చోవడం వల్ల బ్యాక్ మజిల్స్ వీక్ అవుతున్నాయి, దాని ద్వారా బ్యాక్ పెయిన్ వస్తుందమ్మా.
ఓకే సార్, అలాగే ఇప్పుడు బ్యాక్ పెయిన్ విషయం గురించి మాట్లాడుకుంటే మనం లాస్ట్ ఎపిసోడ్లో కూడా కొన్ని ప్రెషర్ పాయింట్స్ చెప్పడం జరిగింది సార్. సో ఈ రోజు ఎలాంటి ప్రెషర్ పాయింట్స్ అంటే ఇప్పుడు చాలా మట్టుకు ఎవరు కూడా ఇక్కడ వరకనే కాదు సార్, ఎక్కడికి కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు బిజీ షెడ్యూల్స్ వల్ల. ఇంట్లోనే అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉండి తగ్గే పొజిషన్లో ఉంటే ఎలాంటి ప్రెషర్ పాయింట్స్ వర్క్ అవుతాయి సార్?
బ్యాక్ పెయిన్లో మన మన వైద్యము one of the very efficient therapy అమ్మా, చాలా వెరీ ఎఫిషియంట్ థెరపీ. బ్రహ్మాండంగా ఇప్పుడు మనం చెప్పే పాయింట్స్ తోటి ప్రాబ్లం చిన్నగా ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర చేసుకోవచ్చు, ఖచ్చితంగా తగ్గిపోతుంది.
ఓకే.
సో దానికి నేను సింపుల్ చెవిలో ఉండే పాయింట్ చెప్తాను
హ్మ్. చెవికి బ్యాక్కి ఏం సంబంధం సార్?
చూడండి మా. చెవికి బ్యాక్కి ఏం సంబంధం అంటే, మన బాడీలో చెవిలో పాయింట్స్ ఉన్న స్విచ్ పాయింట్స్ ఉన్నాయా కంప్లీట్ మనం బాడీని మేనేజ్ చేయడానికి, తలలో పాయింట్స్ ఉన్నాయి మన కంప్లీట్ మన బాడీని మేనేజ్ చేయడానికి, ఓన్లీ హ్యాండ్స్లో పాయింట్స్ ఉన్నాయి మన కంప్లీట్ బాడీని మేనేజ్ చేయడానికి, అట్లాగా బాడీ అంతటి ఉన్నాయి మన కంప్లీట్ బాడీని మేనేజ్ చేయడానికి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక యంగ్ అమ్మాయి బ్యాక్ పెయిన్తో వచ్చింది.
ఆ! హ్మ్.
మనం ఏం చేస్తామంటే అవసర అవసరం రీత్యా చెవు కళ్ళ చెవులకు పెడతాం, తలకంటే తలకు పెడతాం, ఓన్లీ హ్యాండ్స్ కంటే హ్యాండ్స్కి, డైరెక్ట్ ప్రాబ్లం ఉన్న ఏరియాలో కూడా పెడతాం. యంగ్ అమ్మాయి జనరల్గా బ్యాక్ ఎక్కడైతే పెయిన్ ఉందో అక్కడ పెట్టుకోవడానికి ఇష్టపడకపోవచ్చు, తన విల్లింగ్నెస్ ఉండకపోవచ్చు. అప్పుడు మనకు మరి ఆల్టర్నేటివ్ దారులు ఉండాలి కదా.
అవును.
సో అప్పుడు మనం మనము తలలో పెట్టొచ్చు, తలలో కూడా హెయిర్ ఎక్కువ ఉంది, ఇబ్బంది అవుతుంది తను, సో అప్పుడు ఓన్లీ చెవిలో పెట్టొచ్చు. సో చెవి చెవి కూడా బాడీతో సంబంధం ఉందమ్మా.
ఓకే.
కంప్లీట్గా మన బాడీలో ఉన్న అన్ని జబ్బులకు కేవలము చెవి ద్వారా మనము చెప్పు treatment చేయొచ్చు.
చెవి.
దీన్ని ఏమంటారు, ఆక్యుపంచర్లోనే ఇది ఒక సబ్ బ్రాంచ్, ఆరిక్యులర్ థెరపీ అంటాం. అంటే ఓన్లీ చెవిలో ఉన్న పాయింట్స్ని యూజ్ చేసి.
ఆరికల్. ఓకే. ఓకే.
సో అందులో వన్ ఆఫ్ the point మీకు అయితే బ్యాక్ పెయిన్ సంబంధించిందో ఆ చెప్తానమ్మా. చూడండి, ఎక్కడైతే వి షేప్ ఉంటుందో ఆ వి షేప్ ఎండింగ్ నుంచి కొద్ది దూరం ఇట్లా నేనైతే కలర్ కలర్ వేసాను చూడండి.
హ్మ్.
సో ఇక్కడ ఏం చేయాలి మీరు, ఇలాగా ఇలా
ఇది కదా సార్?
ఇలాగా ఈ వి షేప్ ఉంది కదమ్మా, ఈ వి షేప్ నుంచి కొంచెం కిందికి ఇట్లాగా.
ఇది ఎక్కడైతే ఇట్లా స్ట్రాంగ్గా అనిపిస్తుంది.
ఎస్ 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 ఈ వి షేప్ నుంచి ఈ వి షేప్ ఈ స్టార్టింగ్ నుంచి కొద్ది కిందికి అంతే. సో ఏం చేయాలి వీళ్ళు?
ఓకే.
ఇలా ప్రెస్ లీవ్ ప్రెస్ లీవ్. ఒకవేళ ఇక్కడ ఉండాలమ్మా, ఒకవేళ కింద ఉండాలి, మన సపోర్ట్ వస్తుంది అంటే ఇట్లాగా. సి ఒకవేళ ఇక్కడ ఇటువైపు ఉంది, ఒకవేళ ఇక్కడ ఇలా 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 నొక్కుంటూ వెళ్ళాలి. అసలే ఏరియా చిన్నది కాబట్టి ఇక్కడోసారి ఇక్కడోసారి ఇలా ఇలా నొక్కొద్దు, ఏరియా చిన్నది కదమ్మా.
అదే
సో ఇదిగో చూడండి, దగ్గర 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 ఎస్ చాలా దగ్గర జరుపుతూ ఉండాలి దగ్గర దగ్గర, ఎందుకంటే ఏరియా చిన్నది కాబట్టి అసలు పాయింట్ మిస్ అవ్వద్దు.
అసలు ఇంకా ఫింగర్ లేపకుండా మెల్లగా ఇటు ఇటు జరుపుతూ ఉండాలి అంతే.
ఇలాగా ఇలాగా సింపుల్. ఇక్కడ కూడా చూడండి, మనకి పెద్దగా ఈ వి షేప్ చూసుకొని ఇలాగా మెల్లిగా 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 మెల్లిగా. ఇంకొకటి ఏంటంటే ఒకటేమో మన పాయింట్ దగ్గర పెట్టుకోవాలి ఫింగర్, ఇంకో పాయింట్ ఏమో ఇచ్చేవి వెనకాల ఈ సపోర్ట్ గురించి. సో మెల్లి ఇట్లా ఇలా నొక్కుంటూ నొక్కుంటూ మెల్లి కిందికి రావాలమ్మా. అట్లాగా మీరు లెఫ్ట్ వైపు నొక్కొచ్చు, రైట్ వైపు నొక్కొచ్చు,
ఓకే. దీనికి ఇట్లా ఆపోజిట్ అట్లా ఏం లేదు.
అట్లే ఏం లేదమ్మా, అట్లే ఏం లేదు.
Okay.
లెఫ్ట్ వైపు నొక్కొచ్చు, రైట్ వైపు నొక్కొచ్చు. ఎంతసేపు నొక్కాలి? Thirty seconds to ninety seconds.
Ninety second. Okay.
ఒక నిమిషం రెండు నిమిషాలు ఎక్కువైనా పర్వాలేదు. అండ్ ఇందులో మెయిన్ మనము దృష్టి పెట్టాల్సింది ఎక్కడంటే, మనం వైద్యం చేసేటప్పుడు ఫుల్ ఫ్లెజ్గా మన కాన్సన్ట్రేషన్ ఉండాలి. అందుకని మనం మనం ఏదో ఆలోచించుకుంటూ ఏదో చేయకూడదు, ఫుల్ ఫోకస్గా చేయగలగాలి.